దేశానికి అన్నం పెట్టే రైతన్న చేసే వ్యవసాయ పనులు చేయడం అదృష్టంగా భావించాలని మానుకోట subregistrar తస్లీమా మహ్మద్ అన్నారు. ఆదివారం సెలవు రోజు కావడంతో ములుగు మండలం జంగాలపల్లి గ్రామ శివారులో ఉడత శ్రీదేవి, రమేష్ దంపతులు వరి పొలంలో తస్లీమా నాట్లు వేశారు. మధ్యాహ్నం మహిళలతో కలిసి అన్నం తిన్నారు. రోజంతా పనిచేసినందుకు గాను 300 రూపాయలు తీసుకున్నారు. తదుపరి తస్లీమా మాట్లాడుతూ ఈ రోజుల్లో వ్యవసాయాన్ని చాలామంది సంక్లిష్టమైన పనిగా భావిస్తున్నారని, కానీ వ్యవసాయం రైతులు లేకపోతే మానవ మనుగడకే కనుమరుగవుతుందని అన్నారు. వ్యవసాయాన్ని భారంగా కాకుండా బాధ్యతగా భావించాలని, సృష్టికి ఆహారం అందించే వ్యవసాయం రైతు కూలీగా పనిచేయడం అదృష్టంగా భావించాలని తస్లీమా తెలిపారు. యువత సైతం అధునాతన పద్ధతుల్లో పంటలు సాగు చేసి అధిక దిగుబడులు సాధించాలన్నారు. ప్రతి ఒక్కరూ అన్నదాతలకు చేదోడు వాదోడుగా ఉండాలని తస్లీమా తెలిపారు. తాను తీసుకున్న కూలీ డబ్బులకు మరికొంత కలిపి పేద మహిళల కూలీలకు ఇచ్చిన తస్లీమా దాతృత్వం చాటుకున్నారు.
అదొకటి ఒకసారి సుకన్య కళ్యాణ్ యోజనేనా అని తెలుసుకోండి. సుకన్య పేరు గుర్తుపెట్టుకో.